నెల్లూరులో మా నాన్న ఖచ్చితంగా భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధూర నారాయణ ధీమా వ్యక్తం చేశారు నెల్లూరు నగరం నలబై డివిజన్లో జరిగిన బావిషురెటి భవిష్యత్తుకు కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు మహిళా నాయకురాలతో కలిసి ఆమె పాల్గొన్నారు లోకేష్ బర్త్డే సందర్భంగా ఆమె కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు డివిజన్లో ఇంటింటికెళ్లి నెల్లూరు నగరంలో నారాయణ చేసిన అభివృద్దిని వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు అనంతరం డాక్టర్ సింధూర నారాయణ మీడియాతో మాట్లాడారు నారాయణ అధికారంలోకి రాగానే పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసి నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వెంకటరామాపురంలో అందరితో కలిసి టీడీపీ సైన్యంతో కలిసి ఇంటింటికి వెళ్లి నారాయణ గారి కోసం ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది అయితే ఈ రోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు లోకేష్ గారి బర్త్డే కూడా సో మీరు చూస్తున్నారు అందరూ ఎంత ఆహ్లాదంగా ఎంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఆ సెలబ్రేషన్లోనే వాళ్ళ నవ్వుల్లో ఒక కాన్ఫిడెన్స్ అన్నది ఒక ఎనర్జీ అన్నది తెలుస్తోంది డెఫినెట్గా ఈ టూ మంత్స్లో మీరు ఇంకా ఆ కాన్ఫిడెన్స్ని పైకెళ్ళడమే ఆ గ్రాఫ్ పైకి చూస్తారు డెఫినెట్గా ఎంతో మంచి మెజార్టీతో నారాయణ గారు కలుస్తారని ఒక బల్లగుద్ది చెప్తున్నాను వన్ వీక్గా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అనేది జరుగుతుందండి నా నా వరకు ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ వర్డ్స్ అన్నవి కవర్ చేస్తున్నాము అయితే అయితే ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్న మెయిన్ సమస్యలు ఏంటంటే టీడీపీ ఉన్న టైంలో ఏ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారో అవి కంప్లీషన్ అన్నవి చాలా చోట్ల జరగలేదు అది వాటర్ సప్లై అవ్వచ్చు లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవ్వచ్చు లేకపోతే హౌసింగ్ ఇంటి పట్టాలు అవ్వచ్చు ఇవన్నీ కంప్లీట్ కాలేదండి కానీ సగం వరకు జరుగున్నాయి అవి మాకు తెలుసు లేదా సగం కన్నా మించి కూడా జరుగున్నాయని కాబట్టి ఎప్పుడెప్పుడు టీడీపీ మళ్ళీ తిరిగి వస్తుందా ఈ వర్క్స్ కంప్లీట్ అవుతాయి అండ్ మేమందరము ఒక మంచి లివింగ్ కండిషన్స్లో ఉండగలము అట్లాగే మా కిడ్స్కి కూడా మంచి ఫ్యూచర్ ఇవ్వగలమని అందరూ వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా యువగలం సృష్టికర్త రాష్ట్ర రాజకీయాన్ని ఒక ఊపిన లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఆ పుట్టినరోజు సందర్భించుకొని ఈరోజు నలభై ఐదో డివిజన్లో డాక్టర్ పొంగూరు నారాయణ గారి పాప డాక్టర్ సింధూరా మేడం డోర్ టు డోర్ క్యాంపెయిన్లో జరుగుతూ ఉన్నారు దాని భాగంగా ఈరోజు ఇక్కడ లోకేష్ బాబు గారి కేక్ కట్ చేసుకొని అందరం ఆనందంగా ఉన్నాం ప్రతి ఇంటికి వెళ్తుంటే రెస్పాన్స్ ఎట్టుందంటే ఎప్పుడు గవర్నమెంట్ పోద్దా ఈ దరిద్రం ఎప్పుడు పోద్దానంత సంతోషంగా ఉన్నారు ప్రతి ఒక్కరు నారాయణ గారి వల్ల గ్రీన్ ప్రాజెక్టులు హౌసింగ్ అయితేనేమి అండర్గ్రౌండ్ డ్రైవేజ్ అయితేనేమి మినరల్ వాటర్ ప్లాంట్లు అయితేనేమి రోడ్లు ఆగిపోయిన రోడ్లు అయితేనేమి ఇవన్నీ నారాయణ గారు సార్ మళ్ళీ గెలిపించుకొని అవన్నీ మళ్ళీ మనం సాధించుకుందామన్నా ఖచ్చితోటి ప్రజలు ఆ విధంగా ఉన్నారు పార్కులు ముఖ్యంగా చెప్పుకోవాలంటే నెల్లూరులో ఎప్పుడు మా మాగారు మా తాతలు కూడా పుట్టినప్పుడు కూడా చూస్తుండడు పార్కులు ఆ విధంగా పార్కులోనే జిమ్ పెట్టింది ప్రశ్న నారాయణ సార్ గారి అంత డెవలప్మెంట్ చేశారు కొన్నిసారి నెల్లూరు దరిద్రం నారాయణ పోగొట్టుకున్నాం ఈసారి బంపర్ మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలోనే ఎక్కువ మెజార్టీతో గెలిచే వ్యక్తిగా నారాయణ గెలిపించుకొని మనం సహా కంపల్సరీ గెలవడం ఖచ్చితం మినిస్టర్ అవ్వడం ఖచ్చితం ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ సాధించడం ఖచ్చితం ఇది ఎవరైనా రాసి పెట్టుకోవాలా ఇప్పుడే ఆల్రెడీ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేకి లోపల దడబుట్టేసింది ఎక్కడో అనుకుంటా ఉన్నాడు రెండు రోజులు అలా కనబడ్డు వాటిలో కూడా తిరగడం ఇది తెలుగుదేశం పార్టీ ఇందాబాద్ తెలుగుదేశం పార్టీ ఇందాబాద్ తెలుగుదేశం పార్టీ నారాయణ సార్ గారు నాయకత్వం మరియు చందన బ్రదర్స్ లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కంచి ధర్మవరం బెనారస్ ఇక్కత్ డిజైనర్ శారీస్ కేటలాగ్ శారీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ వెస్టర్న్ వేర్ చిల్డ్రన్ రెడీమేడ్ జెంట్స్ పై వన్ ప్లస్ వన్ కాంబో ఆఫర్స్ ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా ఈ అవకాశం జనవరి వరకు మాత్రమే అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి జనవరి ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియోగా కార్ గెలుపొందండి సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్ నెల్లూరు